Tollywood star hero junior N T R రీసెంట్గా వార్ టూ మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. ఆ సినిమాతోనే బాలీవుడ్ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు. B town star hero Hrithik Roshan, crazy beauty Kiara Advani lead రోల్స్లో నటించగా అనిల్ కపూర్, ఆశుతోష్ రాణా ముఖ్య పాత్రలలో నటించారు. అయన్ ముఖర్జీ దర్శకత్వం వహించిన war two Yash Raj films బ్యానర్పై నిర్మాత ఆదిత్య చోప్రా భారీ బడ్జెట్తో నిర్మించారు. యష్ రాజ్ స్పై యూనివర్స్తో భాగంగా రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన వార్ చిత్రానికి సీక్వెల్గా ఈ సినిమాను నాలుగు వందల కోట్లతో రూపొందించినట్లుగా సమాచారం. ఆగస్టు పద్నాలుగవ తేదీన గ్రాండ్గా వరల్డ్ వైడ్గా ఈ సినిమాను రిలీజ్ చేశారు. రిలీజ్కి ముందు క్రియేట్ చేసిన అంచనాలకు మాత్రం సినిమా మాత్రం అందుకోలేకపోయింది అని టాక్ నడుస్తుంది. అడ్వాన్స్ బుకింగ్స్ బాగానే జరిగిన మొదటి రెండు రోజులు సాలిడ్ వసూళ్లను రాబట్టింది. ఆ తర్వాత కలెక్షన్స్ మాత్రం పడిపోయాయని చెప్పాలి. దీంతో సినిమాకు భారీ నష్టాలు వచ్చినట్లు ఇప్పుడు సినీ వర్గాలలో ప్రచారం జరుగుతోంది. War two movie first weekend కల్లా నూట డెబ్బై నాలుగు కోట్లు సాధించింది. ఆ తర్వాత తొలి సోమవారం నాటికి వసూలు పడిపోయాయి. కలెక్షన్ను సింగిల్ డిజిట్లకు పరిమితం అయిపోయాయి. ఇప్పుడు రెండో ఆదివారం నాటికి ఆరు పాయింట్ ఐదు కోట్లకు వసూలు పడిపోయినట్లు ట్రేడ్ పండితులు ఇటీవల అంచనాలు వేయగా ఇప్పుడు అది వైరల్గా మారింది. ఇండియన్ బాక్స్ ఆఫీస్ వద్ద వార్ టూ రెండు వందల ఇరవై ఒక్క కోట్లను వసూలు చేసినట్లుగా తెలుస్తోంది. ప్రపంచవ్యాప్తంగా మూడు వందల కోట్లు దాటిందని సమాచారం. దీంతో బ్రేక్ ఈవెన్ టార్గెట్కు సినిమా చాలా దూరంగా ఉంది అని, అంత ఈజీగా వసూళ్ళైనట్లు కనిపించడం లేదు అని వినిపిస్తోంది. వార్ మూవీతో పోల్చుకుంటే పరిస్థితి దారుణంగా ఉందని చెప్పాలి. నూట యాభై కోట్లతో నిర్మించిన వార్ మూవీ యాభై మూడు కోట్లతో ప్రారంభమైంది. ప్రపంచవ్యాప్తంగా నాలుగు వందల డెబ్బై ఒక్క కోట్లు వసూలు చేసింది. భారీ లాభాలను తెచ్చిపెట్టింది. కానీ ఇప్పుడు వార్ టూ లాభాలు అలా లేవు, నష్టాలు తెచ్చేలా ఉంది. యష్ రాజ్ ఫిలిమ్స్ స్పై యూనివర్స్తో ఇప్పటి వరకు అత్యంత కాస్ట్లీ మిస్ఫైర్ మూవీగా వార్ టూ నిలిచేలా కనిపిస్తోంది. మరి లాంగ్ రన్లో మూవీ ఎలా ఉండబోతుందో వేచి చూడాలి.